బాలు ఇంట్లో ఉండాలంటే చాలు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఆ రోహిణి, మనోజు, ఈ ప్రభావతి సూటిపోటి మాటలు ఇవన్నీ తట్టుకునే కన్నా వెళ్ళి పనికి వెళ్ళడమే బెటర్ అన్నట్టుగా రెడీ అయ్యి వెళ్ళిపోతూ ఉంటే మీనా బతిమాలి బతిమాలి టిఫిన్ అయితే పెడుతూ ఉంటుంది. ఉన్న టిఫిన్ అంతా వాడికే పెట్టేస్తావా, తోడి తోడి మిగిలిన వాళ్ళ గురించి ఆలోచించవా అంటూ మాట్లాడుతుంది. ఏంటత్తయ్య మీరు మాట్లాడేది, తినే ఒక్క మెతుకు కోసం కూడా మీరు లెక్కలు కడతారా అంటూ మీనా కూడా తిరగబడుతుంది అనమాట. అప్పుడు మౌనిక ఉండి మా అమ్మ గురించి తెలిసిందే కదా వదినా, ఆమె అలానే మాట్లాడుతుంది అని అయితే అంటూ ఉంటే ఏంటి ఆ మీనాకు సపోర్ట్ చేస్తున్నావు అన్నట్టు ప్రభావతి తిడుతుంది. అమ్మ నా జోలికైతే రాకు, నీ పెద్ద కొడుకులాగా దులుపుకొని పోయే రకం అయితే కాదు నేను, నా జోలికి వచ్చావంటే ఇచ్చి పడేస్తానన్నట్టు మాట్లాడుతుంది. ఇక రోహిణి దగ్గరికి వెళ్ళి రోహిణి లెక్కలు చూసుకుంటూ ఉంటే ఏంటమ్మా ఏదో చూస్తూ ఉన్నావు అంటూ మాట్లాడుతుంది. ఆడిటర్ మేడం వస్తారు కదా అన్నట్టు కవర్ చేసి తను ఒక పార్లర్లో పనిచేస్తున్న విషయం అయితే చెప్పదన్నమాట. ఈ ఇంట్లో పనిచేసేదానివి నువ్వు ఒక్కదానివేనమ్మా, మిగిలిన వాళ్ళు తిని కూర్చునే వాళ్ళే, ఆ బాలుకి ఏమైనా పనా పాట అంటూ బాలుని చాలా తక్కువ చేసి చులకన చేసి మాట్లాడుతుంది. అదేంటి అత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారు, మనోజ్ కూడా పనిచేస్తున్నాడు కదా కష్టపడి అంటే మనోజ్ అవునవును నేను చాలా కష్టపడి పనిచేస్తున్నాను అని. మనోజ్ బండారం బయటపడిన రోజు ఉంటుంది. మీనా మాత్రం ఆ అవకాశాన్ని వదులుకోకూడదు, ఇరగ తీసేసేయాలి. రోహిణికి అటు మనోజ్కి ప్రభావతికి బాగా గట్టిగా బుద్ధి చెప్పాలి. బాలుని ఇప్పుడు ఎన్నెన్ని మాటలు అంటున్నారు, పని లేదు ఊరికే కూర్చొని తింటున్నాడు అది ఇది అని, వాటన్నిటికి మీనా బదులు తీర్చుకోవాలని అలాంటి ట్విస్ట్ రావాలని కోరుకోవాలి. ఎందుకంటే అప్పుడు వాళ్ళ మొహాలు ఎలా ఉంటాయో చూడాలనేది ఒక.